Hi hello friends, అబ్బా ఈ రోజైతే మన గార్డెన్ కొత్తగా రెడీ చేయడానికి అయితే రెడీ అయిపోతున్నానండి. చూశారు కదా, కంపోస్టు, ఎరువు, నల్లమట్టి మూడు మిక్స్ చేసి చేస్తున్నామండి. సో ఇందులో అన్నయ్య కూడా నాకు హెల్ప్ చేస్తున్నాడు, అలాగే బావ కూడా చేశారు. బావేమో నాకు వీడియో వద్దు అని చెప్పేసి సైడ్కి వెళ్ళిపోయారు అన్నమాట. సో ఇంకోండి వీళ్ళిద్దరిని మనుషులు అయితే పెట్టుకున్నాము, పని అవుతలేదని అన్నయ్య కూడా హెల్ప్ చేస్తున్నాడు. అంతేకాదండి, మీకు లాస్ట్ వీడియోలో మీకైతే చెప్పాను కదా నేను, మీషోలో సీడ్స్ వచ్చినాయి 209కి అని చెప్పాను కదండి. దాంట్లో 45 ఫ్లవర్ సీడ్స్ వచ్చినాయి అంటున్నాను కదా. సో ఆ ఫ్లవర్ సీడ్స్ అన్నీ నేను వేసుకుంటున్నానండి ఈ సంచుల్లోని. ముందుగా నేను ఏం చేస్తున్నానంటే ప్రతి ఒక్కటిని మనకి ఆ ఫ్లవర్ వచ్చిందా లేదా అని తెలియడం కోసం సంచికి నేను అలా సీడ్స్ అనేది సీడ్స్ పేరుది కవర్ అయితే నేను అలా పిన్నేసేసుకున్నాను. ఒక్క దాంట్లో వచ్చి 2 రకాలు వేస్తున్నానండి. నాకు తెలిసి అన్నీ సక్సెస్ అవుతానో లేదో, వస్తాయో లేదో కూడా తెలీదు. బట్ అందుకే నేనైతే ఒక్క సంచిలో 2 రకాల ఫ్లవర్ సీడ్స్ అయితే వేసేస్తున్నాను. నాకైతే బాగా ఫుల్గా హ్యాపీ అయిపోయానండి. ఎందుకంటే ఈ ఫ్లవర్ సీడ్స్ ఇన్ని వచ్చినాయా, ఇన్ని రకాలు అసలు సక్సెస్ అవుతానా లేదా అని కూడా డౌట్ ఉంది. కానీ నా మనసుకి ఏమనిపిస్తుంది అంటే జస్ట్ ఒక్క ప్యాకెట్కి ఒక ఫ్లవర్ది మొక్క వచ్చినా చాలు, ఫుల్ హ్యాపీ ఫిదా అయిపోవచ్చు అనిపిస్తుంది. చూసారు కదా, ఇలా పిన్నులు అయితే వేసేసుకున్నాను. ఈ సీడ్స్ చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో కదా, బై మిస్ అయ్యి చేతిలోంచి జారిందంటే అయిపోయా, ఎత్తడం అంటే ఎవరి వల్ల కాదు. నేను జస్ట్ చూసారు కదా ఇలా వేసి దాని మీద జస్ట్ కొంచెం మట్టి అయితే ఇలా ఇలా వేసేసుకున్నాను అంతేనండి. ఇప్పుడు పిన్నులు అయితే వేసేసుకుంటున్నాం అన్నమాట. సో ఇలాగా మొత్తం అన్నీ వేసేసుకున్నాము. 45 సీడ్స్ వచ్చినాయి అన్నాను కదా. సో ఒక్కొక్క దాంట్లో అయితే రెండు రెండు వేసేసుకుంటున్నానండి. మనకి ప్లేస్ కూడా అంత లేదు, అంటే ప్లేస్ అయితే ఉన్నదండి, లేదని కాదు. ఈ సంచులు మనకు తక్కువ. నేను ఇంకా ఈసారి కొత్త రకం వెజిటేబుల్ సీడ్స్ అన్ని రకాలు తెప్పించాను కదా, మొత్తం అన్నీ వీటికే వాడేస్తే అవైతే సరిపోవు కదా. సో నేను అందుకని చెప్పేసి ఇలాగ ప్రతి దాంట్లో రెండు రెండు వేస్తున్నాను అనమాట. నేనైతే ప్రతి దాంట్లో రెండు రెండు వేసేసుకుని ఆ తర్వాత ఇలా వేసుకుంటూ వెళ్తున్నాను చూడండి. అంతేకాదండి, నాకు హెల్ప్ చేస్తాకే మా చెల్లెలు అబ్బాయి కూడా వచ్చేసాడు అనమాట. ఆడు కూడా ఇంకా ఫుల్ అటు ఇటు తిరిగేస్తున్నాడు. ఏం చేస్తున్నావు, ఏం చేస్తున్నావు పెద్దమ్మ, ఏం చేస్తున్నావు పెద్దమ్మ, నేను చేస్తా నేను చేస్తా అంటే తిరిగేస్తున్నాడు అనమాట. సో ఎనీవే ఎలాగైతే ఏమైంది కానండి, నేనైతే ఫుల్ హ్యాపీగా ఈ రోజు ఇచ్చేస్తున్నాను. ఎందుకంటే ఫస్ట్ టైం అండి నేను ఇలా గ్రోత్ చేయడము. అంటే నార్మల్గా ఎప్పుడు ఉండే ఫ్లవర్స్ అయితే మా ఇంటికాడ ఫుల్గా ఉంటాయి, కానీ ఈ రేయరీ అయితే అసలు ఇప్పుడు వరకు చూడలేదు నేను, ఈ సీడ్స్ అయితే వేయలేదు. సో ఏమో చూద్దామని చెప్పేసి చూస్తున్నాము. అంతేకాదండి, ఈసారి నా గార్డెన్ ఇలా చేసుకుంటానంటే మా హస్బెండ్ కూడా చాలా ఎంకరేజ్ చేశారనమాట. ఏదన్నా సరే చేయాలనుకుంటే ఒకరి వల్ల అయితే కాదండి, మనకి మన హస్బెండ్ కూడా కొద్దిగా హెల్ప్ చేస్తే ఇలా సక్సెస్ అవ్వచ్చు. చూశారు కదా, ఇదిగోండి చూడండి, నేను వేసేస్తున్నానని చెప్పేసి పెద్దమ్మ నేను వేసేస్తానని వాడు కూడా వేసేస్తున్నాడు. చూడండి, ఈడు చాలా యాక్టివ్, చాలా అల్లరి పిల్లోడు ఈడు. చూడండి వేసేసాడు. నేను ఏం చేసినా సరే పెద్దమ్మ పెద్దమ్మ ఏం చేస్తున్నావు అంటా వస్తాడు. కానీ ఈడికి కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతుంది, పెద్దమ్మ అనకుండా అత్తమ్మ అని ఎక్కువగా అంటాడు. సో పెద్దమ్మరా అంటే మళ్ళీ పెద్దమ్మ అంటాడు, మళ్ళీ అప్పుడే అత్తమ్మ అంటాడు. ఈడైతే బాగా యాక్టివ్, ఫుల్ హ్యాపీ ఫిదా అయిపోతాం వీడికి. చూశారు కదా, మీకు చెప్పాను కదా రెండు రెండు అన్ని సంచులు వేసాడని. ఈడేం చేశాడంటే మొత్తం అన్నీ ఏరుకుని వచ్చేసి ఓ సంచిలో వేసాడు అన్నమాట. ఎంత అల్లరోడో మీకు చెప్పాను కదా, అల్లరి పిల్లోడని. సో ఇలాగే మొత్తం అన్ని సీడ్స్ వేసేసుకుంటున్నాను అనమాట. నేను ఈ సీడ్స్ అన్నీ వేసినవి కూడా పెట్టలేదండి, ఎందుకంటే ఫుల్ లాంగ్ అయిపోతుందని. సో ఏదైతే ఏమైతే నేనైతే ఇలా వేసేసుకున్నాను. నేను నెక్స్ట్ కూడా దీనికి ఎలాంటి ప్రోటీన్స్ కూడా ఇవ్వక్కర్లేదేమో అనుకుంటున్నానండి, ఎందుకంటే ఇది కంపోస్టు ప్లస్ గేదెలది ఆవులది ఎరువండి ఇది. సో ఇంకా ఫుల్గా కావాల్సిందంతా అట్లా మొక్కలకు అందుతుంది అనుకుంటున్నాను నేను. చూడండి, అసలు నా చెప్తున్నాను కదా, నాకు ఎగ్జైట్మెంట్ అనేది ఎక్కువ అయిపోతుంది అన్నమాట. ఇవన్నీ కూడా మనకి ఫ్లవర్స్ వచ్చేసినాయి అంటే అబ్బాయి ఎంత బాగుంటుంది ఎంత బాగుంటుంది అనిపిస్తుంది. నేను మీకు చెప్పాను కదా లాస్ట్ వీడియోలోని బ్లూ కలర్ బంతి అని. సో బ్లూ కలర్ బంతి సీడ్స్ అండి, అవి లెక్కకే వచ్చినాయి. అవి కూడా నేను సీడ్స్ వేసేసుకున్నాను, అంటే అది ఒక బ్యాగ్కి ఒకటే వేసాను అన్నమాట. ఇంకోండి చూడండి, ఈ రెండు ఫ్లవర్స్. అసలు మీరు ఎవరైనా సరే ఎప్పుడైనా ఇలాంటి ఫ్లవర్స్ అన్ని రియల్గా చూసారా ఏమో నాకైతే తెలియలేదండి. నేనైతే ఫుల్ ఎగ్జైట్గా ఉన్నానని మీకు ఎన్నిసార్లు చెప్తున్నానా కదా. అంతేకాదండి, ఈ పువ్వులు మొక్కలు వచ్చినాయా లేదా, అది ఎలా గ్రోత్ అవుతుంది, పర్లేదా, ఫ్యూచర్లో మీరు కూడా తీసుకోవచ్చా లేదా అని చెప్పి నేను ప్రతి ఒక్క మొక్క వాటి గ్రోతింగ్ ఎలాగుంది ఏంటని ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూనే ఉంటానండి. సో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నన్ను ఎంకరేజ్ చేసి ఒక లైక్ వేసారంటే చాలండి, నాకు ఇంకా ఇంకా వీడియోస్ పెట్టాలని ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతాను. చూసారు కదా, ఇలా ప్రతి దాంట్లో వేసేసుకున్నాను అన్నమాట. చాలా టైం పట్టిందండి ఇవి, ఎందుకంటే ఓపెన్ అవ్వడమే కష్టమా, మళ్ళీ ప్లస్ ఇవేమో చాలా మీకు చూపించాను కదా, ఒక దాంట్లో సీడ్స్ చిన్నగా ఉన్నాయి, పెద్దగా ఉన్నాయి, అలా అలా అలాగా మళ్ళీ పిన్స్ వేయడము అలా చేయడంతో చాలా టైం పట్టేస్తుంది అనమాట. ఇంకా వెజిటేబుల్ సీడ్స్ కూడా ఉన్నాయండి. వెజిటేబుల్ సీడ్స్ అయితే ఇంకొక వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను, ఎందుకంటే ఈ డేకి అయితే నాకు ఇదే చాలా అయిపోయింది. నేను ఎందుకంటే మరీ మార్నింగ్ కూడా స్టార్ట్ చేయలేదన్నమాట, ఈవినింగ్ 6 o'clock అలా స్టార్ట్ చేశాను.
మార్నింగ్ అంతా కొద్దిగా మీకు చెప్పాను కదా, ఈ సంచుల్లో మట్టి అది నింపించుకోవడం, ఇవన్నీ పెట్టించుకోవడం అన్నీ చేసుకున్నాం అన్నమాట. బెద్దమ్మ నీకు తీత్తకు రావట్లేదా చూడు నేను తీసేస్తానని చెప్పేసి తీసి ఇచ్చేస్తున్నాడు. నాకు రావట్లేదంట తీయడానికి సరిగ్గాని, సో తీసాడు. మళ్ళీ పిన్ను కొట్టడం ఎక్కడ మర్చిపోతానా అని అది కూడా ఇచ్చేసి వెళ్ళిపోయాడు అన్నమాట. చాలా తెలివైనోడు, అంత అల్లరి పిల్లోడు. చూడండి వీళ్ళ అబ్బాయే, మా సిస్టర్ అన్నాను కదా, నాకు చెల్లి అవుతుంది అన్నమాట వరుసకి, వాళ్ళ అబ్బాయే వీడు. మేమిద్దరము తంది ఛానల్ ఉంది, నాది ఛానల్ ఉంది. మేమైతే స్టార్ట్ చేయడం అయితే ముందుగా ఎప్పుడో స్టార్ట్ చేసాము, బట్ మధ్యలో అయితే బ్రేక్ ఇచ్చేసామన్నమాట. తర్వాత తర్వాత ఇప్పుడైతే మళ్ళీ రీస్టార్ట్ చేసాము. రీస్టార్ట్ చేశాక ఓకే పర్లేదు అనిపించి ముందుకైతే బాగానే వెళ్తున్నాము. సీడ్స్ అన్నీ ఇలా వేసేసి నాకు కూడా కొంచెం హెల్ప్ చేసింది, అలాగే నేను తనకు కూడా అలా హెల్ప్ చేసుకుంటాం అన్నమాట. ఇలా హెల్ప్ చేసుకుంటాం ఇద్దరం ఎప్పుడూను. ఆ తర్వాత ఇవి బయట పెట్టానండి. ఇవి అంటే బయట మాకు ఇంటి పక్కనే గోడం ఉందన్నమాట. ఆ గోడం కాడ అన్నమాట ఇది. నేను సరిగ్గా ఇక్కడ పచ్చిమిరపకాయ మొక్కలు పెడదాం అనుకుని ఇలా వచ్చానండి. ఈ లోపల బెద్దమ్మ అస్సలు నీట్గా పెట్టలేదు బెద్దమ్మ అని చెప్పేసి వాళ్ళ ఇంటికాడదండి అది పార లాంటిది. సో దాన్ని తీసుకొచ్చి నువ్వు రెడీ చేసేస్తున్నాడు. వాడు ఎందుకు రెడీ చేస్తున్నాడా, ఏం రెడీ చేస్తున్నాడా అనేది మాత్రం నాకు అర్థం కాలేదు. ఎందుకంటే బాగున్నదేమో ఓ పక్క గెండుతున్నాడు, ఓ పక్కకు ఉన్నదేమో ఇలా చేస్తున్నాడు. చూశారు కదా, ఇవే చూడండి పచ్చిమిరపకాయ మొక్కలు. ఇవి 10 రూపాయలకి 10 అండి, అలా వచ్చినాయి అన్నమాట. పచ్చిమిరపకాయల మొక్క మాత్రం చాలా హెల్తీగా చాలా బాగుందని. ఇవైతే నేను ప్రతి సంచులు రెండు రెండు పెట్టేసుకుంటాను. ఎందుకంటే మీకు చెప్పాను కదా, మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, ఎందుకంటే ఇది కంపోస్టు, ఎరువు, నల్లమట్టి. సో దీనికి కావాల్సిన విటమిన్స్, ప్రోటీన్స్ అన్నీ దీనికి పుష్కలంగా అందుతాయి. సో దాని గురించి నేను రెండు రెండు పెట్టుకుంటున్నాను. ఒక్కోటి పెడదామన్నా సరే ఈ ఎరువులో మొత్తం అన్ని సంచులు వీటికే అయిపోతాయి ఒక్కోటి పెట్టానంటే. నెక్స్ట్ మనకి ఇంకా చాలా సీడ్స్ ఉన్నాయి, చాలా రేరీ ఉన్నాయి. ఆ బీన్స్లోనే ఒక 6-7 రకాలు ఉన్నాయి. మళ్ళీ ఆ తర్వాత గుత్తి బీర అని, అవిసి అని చాలా రకాల సీడ్స్ ఉన్నాయండి, చెప్పడానికి రాదు. సో మొత్తం అన్నాటికి కావాలి కదా, కొద్దిగా రేయరి అన్నీ ఇలా పెడదాము. ఈ పచ్చిమిర్చి కింద పెడుతుంటే వీటికి బలం సరిపోవట్లేదండి. అంతేకాదు గమ్ముని మాకు ఇక్కడ రోగం అనేది ఎక్కువగా వచ్చేస్తుంది. అందుకే ఈ దీంట్లో అయితే బాగుంటుంది కదా అని చెప్పి నేను దీంట్లో పెట్టుకున్నాను. చూడండి మట్టి కూడా ఎంత ఫ్రెష్గా ఎంత బాగుందో కదా, చాలా బాగా అనిపిస్తుంది. చూడండి నేను ఇదిగోండి ఓ పక్క నుంచి నేను పోతున్నాను, ఇంకో పక్క నుంచి వీడు ఎలా చేస్తున్నాడో. అమ్మ బాబోయ్, ఎంత కోతి పిల్లోడు అంటే అంత కోతి పిల్లోడు అనమాట. ఎనీవే ఏదైతే ఏమైతే ఈ రోజైతే చూశారు కదా, వీటితోటి అలా ఎంజాయ్ చేస్తా మేము ఎలాగైతే మొక్కలు పాతేసుకున్నాము. నేను చూడండి ఇది అసలు నాకు ఇంకా పాతడమే అవ్వలేదు. వెనకాల అదిగోండి వెనకాల లైన్ కూడాని ఇంకో అది అలాగుంది, ఇది ఇలాగుంది, అసలు నీట్గా పెట్టలేదు పెద్దమ్మ, మీరు అలా చేశారు ఇలా చేశారని చెప్పేసి వాడు ఫుల్గా ఇచ్చేస్తున్నాడు.
చాలామంది టెర్రస్ గార్డెన్ కాబట్టి అలా అసలు వంగవలసిన పని లేదు, కింద కూర్చోవలసిన పని లేదు. మేమంతా కిందే కాబట్టి సో ప్రతి మొక్క పాతాలన్నా కిందే కూర్చుని ఒకసారి పైకి లెగడం, కూర్చుని చేయడం, ఇలా ఎలాగో కొద్దిగా స్ట్రైన్ అయినట్టు ఉంటుందన్నమాట. అంతేకాదండి, మేము మట్టికైతే మనుషులు వాడాను కానీ మొక్కల్లో ఏ పని ఉన్నా ఏమున్నా అసలు మనుషులు కూడా పెట్టుకోము, మాకు మేమే చేసుకుంటాం అన్నమాట. ఇవి లాస్ట్ టైం పెట్టిన బెండ మొక్కలండి. బెండ మొక్కలు గ్రోతింగ్ అయితే సూపర్గా ఉంది. అలాగే బీరపాదు కూడా ఉంది. ఇవి గోరు చిక్కుడండి. మీకు చెప్పాను కదా మరి విటమిన్స్ ప్రోటీన్స్ ఈ మట్టిలో సరిపోవడం లేదు ఏమో నాకు తెలియదు, కానీ ఈ గోరుచిక్కుడు మొక్కలు మాత్రం గ్రోతింగ్ అస్సలు బాగోలేదండి. మీకు ఏదైనా సరే గోరుచిక్కుడు మొక్కల కోసం ఏమైనా చిన్న చిన్న టిప్స్ తెలుసు అంటే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. బీరపాదు ఓకే, బీరపాదు అయితే మంచిగా సక్సెస్ అయ్యాము. అలాగే ఈ ములగ మొక్క చూడండి, ఈ ములగ మొక్కకి ములక్కాయలు కాస్తాయండి, కౌంట్ చేయడానికి కూడా అవ్వదు, అన్నీ ఉంటాయి అన్నమాట. మీకు కనిపిస్తుంది చూడండి, పూత పింది అస్సలు ఎలా ఉందంటే అలాగ ఉంటుంది. టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. మా చెట్టుది ములక్కాడ అంటే అందరికీ చాలా ఇష్టం అన్నమాట. అందరికీ ఇచ్చేస్తాము. ఎందుకు మనకి మన ఇంట్లోకి సరిపడా అంటే వీక్లీకి 4, 5 వాడతాం అంతే, అంతకుమించి వాడం కదా. సో అలా మా రిలేషన్కి అలాగలా క్యాంప్లో అందరికి కూడా ఇచ్చేసుకుంటాము. ఇవి వంగ మొక్కలండి, అన్నీ రీసెంట్గా పెట్టినాయి. సో ఇప్పుడిప్పుడే గ్రోత్ అవుతున్నాయి అన్నమాట. ఈ ములక్కాయలు చాలా పొడవుగా కూడా చాలా బాగుంటాయి. ఎనీవే ఏదైతే చూసారు కదా, ఇలా రెండు రెండు అయితే పాతేసుకున్నాను. బాగున్నాయి కదండి చూడ్డానికి. ముందు ఎలా ఉంటాయో నాకేమో తెలియదు, కానీ నా కళ్ళకు ముందు ఇలా కాసేసినాయి, ఇలా పూసేసినాయి అన్నీ నా కళ్ళకు ముందే తెలిసిపోతుంది. అది మన ఎక్స్పెక్టేషన్స్ అన్నమాట. ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇదిగో చూసారు కదా, ఇవి అయితే అయిపోయింది. నేను ఎరువు అట్లకి సరిగ్గా వేయలేదంటండి, సరిపోలేదంట. అక్కడ కొద్ది కంపోస్ట్ ఉంటే ఆ చెంబులో వేసుకుని దాంట్లో కొంచెం దీంట్లో కొంచెం ఇలా వేస్తానే ఉంటున్నాడు వీడు. చెప్పాను కదా చాలా యాక్టివ్, చాలా అల్లరి పిల్లోడని. సో అంతేమాట, వీళ్ళన్నీ కోతి పనులన్నీ చేస్తూ ఉంటాడు. మళ్ళీ లోపల మొక్కలకి ఏదో వేస్తానని చెప్పేసి తిప్పుకుంటూ వెళ్ళిపోతున్నాడు. మీకు చెప్పాను కదా మీకు కంపోస్టు, ఎరువు, మట్టి మూడు మిక్స్ అని ఇలా మిక్స్ చేసేసామన్నమాట. ఇంకా మిగిలింది ఇది నెక్స్ట్ డే మొక్కల్లో మన మొక్కలు చాలా ఉన్నాయి కదండి, ఆ మొక్కల్లో కూడా వేసేద్దామని చెప్పేసి ఇది ఉంచేసాము. అలాగే నెక్స్ట్ మీకు తురకబంతి షార్ట్ వీడియోలో అయితే పెట్టాను నేను. ఈ తురకబంతి ఏంటి ములగ పువ్వు నిండా ఎప్పుడు చూసినా మా ఇంటికాడ ఈ బటర్ఫ్లై అయితే ఎన్ని ఉంటున్నాయో అన్ని ఉంటున్నాయండి. ఎంత దగ్గరకు వచ్చినా ఏం చేసినా నన్ను ఏం చెయ్యులే అని చెప్పేసి నా ఫ్రెండ్స్ లాగా ఇలాగే ఉంటాయి. నేనైతే ఒక్కొక్కసారి వాళ్ళని కదులుతాను, అవి ఎగురుతూ ఉంటే వాటితో ఆడుకుంటాను, అలా చేస్తాను అన్నమాట. నాకు చాలా ఇష్టము. చూడండి అసలు అంత దగ్గరకు వచ్చాము, అంత దగ్గరగా మేమైతే ఇక్కడ ఇప్పుడు 4 మెంబర్స్ వరకు ఉన్నాము, అయినా సంబంధం లేదు. చూడండి అవి అసలు కదులుతున్నాయా, ఫ్లవర్ చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత బాగుందో కదా.
ఎనీవే, ఏదైతే నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. అంతే కదండి, నెక్స్ట్ వీడియోలో కూరగాయ మొక్కలు కూడా నేను ఎలా పెడుతున్నాను ఏంటి అని అన్ని అప్డేట్స్ పెడతానే ఉంటాను. అంతేకాదు, మీరు అందరూ ఎంకరేజ్ చేశారంటే నాకు ఇంకా ఇంకా వీడియోస్ పెట్టాలని కూడా అనిపిస్తుంది. సో ఎంకరేజ్ చేస్తూ ఉండండి, అలాగే లైక్ చేసి కామెంట్ కూడా చేయండి. ఎందుకంటే మీ కామెంట్ రూపంలో వీటికి కావాల్సిన ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ ఎలా అందజేయాలని మీరు చెప్తే నాకు కూడా అదొక కొంచెం ప్లస్ పాయింట్ అయితే అవుతుంది కదా. సో ఎనీవే, చూసారు కదా, ఈ తురకమంది మాత్రం చాలా బాగుంది, చాలా హ్యాపీ అనిపించిందండి. నెక్స్ట్ నా వీడియో కోసం అందరూ అలాగే ఎదురు చూస్తూ ఉండండి. నెక్స్ట్ అది మీకు చెప్పాను కదా వెజిటేబుల్స్ పెడతానని చెప్పేసి. సో వెజిటేబుల్స్ కూడా చాలా కొత్త కొత్త వెరైటీస్, కొత్త కొత్త రకమాలు అన్నీ ఉన్నాయి. చాలా మటుకు మీషోలో ఇచ్చినవి ఉన్నాయి, ఆన్లైన్లో ఇచ్చినవి ఉన్నాయి, అన్నీ కూడా అప్డేట్ ఇస్తూ ఉంటాను. Bye bye.